లేమెన్స్ ఎవాంజలికల్ ఫెలోషిప్ విశ్వాసమే విజయము అనుదిన ధ్యానములు, అక్టోబర్ ఇరవై తొమ్మిది. క్రైస్తవ నీతి. అయినను ఏవేవి నాకు లాభకరములై ఉండెనో వాటిని క్రీస్తు నిమిత్తము నష్టముగా ఎంచుకొంటిని. ఫిలిప్పీలకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము ఏడవ వచనము. ఇతరుల నీతి కంటే క్రైస్తవుని నీతి వ్యత్యాసమైనది. కొందరు మంచివారుగా ఉంటారు కానీ హృదయశుద్ధి కలిగి ఉండకపోవచ్చును. యూదామతము పౌలుకు ఒక రకమైన నీతిని కలిగించినది. అయితే అది దేవుని నీతి కాదు. ఒకడు తాను ఎంత దౌర్భాగ్యుడో గ్రహించుకుంటే దేవుని ఎదుట విరిగిపోతాడు. అయ్యో, నేనెంత దౌర్భాగ్యుడను! ఇట్టి మరణమునకు లోనగు శరీరము నుండి నన్నెవడు విడిపించును? రోమా ఏడు ఇరవై నాలుగు. అలాంటి వ్యక్తి తాను ఆత్మ యొక్క మనస్సు చొప్పున ఏమీ చేయలేదని గ్రహించుకుంటాడు. ఆత్మ మనసు వచ్చిన ఎడల నీవు కూడా విరిగి నలిగిన హృదయముతో మంచిదేదియు నాలో నుండి రాదు, నా సొంత ప్రయత్నముతోనే మంచివాడుగా కనిపిస్తున్నాను అని అంటావు. కొన్ని బావులలోని నీరు పైకి మంచిగానే కనిపిస్తుంది కానీ అడుగున మురికి వాసనతో నింపబడి ఉంటుంది. ఒక వెదురు కర్రతో అడుగునీటిని కదిలిస్తే మురికి పైకి తేలుతుంది. విరిగి నలిగిన వ్యక్తి నుండి శుద్ధీకరించే ఆత్మ వెలువడుతుంది. ప్రతిదినము దేవునికి మొర్రపెట్టుచున్నాను అని అతడు అంటాడు. ఎవరైనా నీవు దొంగవి అంటే, అవును, నేను దొంగనే, నేను దొంగతనము చేయలేదు కానీ దొంగ స్వభావము నాలో ఉన్నది సహోదరుడా అని అంటాడు. పరిశుద్ధాత్మ వలననే నాలో ఆ స్వభావము ఉన్నది అని చూపబడినది. ఎవ్వరూ చెప్పనక్కరలేదు. మన కొరకు విరుగొట్టబడి చనిపోయిన యేసునందు విశ్వాసము ఉంచాలి. అన్యులకు క్రీస్తు తెలియదు కనుక వారికి విరిగి నలిగిన హృదయం అంటే ఏమిటో తెలియదు. మీలో ఎంతమంది దేవుని ఎదుట వణుకుచున్నారు? నా యవ్వన కాలములో మోకాళ్ళ మీద బైబిలు చదివిడివాడను. నాతో మాట్లాడిన వచనాలను పట్టుకొని వాటిని నెరవేర్చుమని ప్రార్థనలో అడిగేవాడిని. తిరిగి ఆ వచనాలనే వల్లిస్తూ, ప్రభువా, ఈ విధంగా జీవించడానికి సహాయము చేయుము, నాకు హృదయశుద్ధి లేదు, సహాయము చేయుము అని ప్రార్థించేవాడిని.
బోధించినప్పుడు నా హృదయము ఎల్లప్పుడూ పరిశీలించుకునేవాడిని. తరగతి గదిలోనూ ఆట స్థలములోనూ నా హృదయము మొర్రపెట్టేది. క్రీస్తు శిలువ ద్వారానే మనకు నీతి కలుగుతుంది. మన మంచితనము వలన మనము నీతిని పొందలేము. జీవితమంతా విరిగి నలిగిన హృదయాన్ని కలిగి ఉండాలి. అప్పుడు దేవుడు మన ప్రతి అడుగును సూచించి నడుచున్నట్లు సహాయపడును. ఎన్ దానియేలు గారు.